పెద్దదయ్యా.
కన్న వాళ్ళు ఎంతమంది పిల్లగాళ్ళు ఎందుకని బాధపడుతున్నారు? కనలేని వాళ్లకు నాకు కొడుకన బిడ్డన లేరని చెప్పి బాధపడుతున్నారు. ఇవాళ రోజు నాడు అక్క కొడుకులు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఆరుగురు కొడుకులు పుట్టింది.
ఆ
నాకు సంతాన ఫలము లేదు నాద. కన్న మాయ కంటే పెంచిన మాయ పెద్దది. ఇంట్లో కూర్చుండి ఎంత ఏడ్చినా, ఎంత తుడిచినా, ఎంత తిన్నా నాకు సంతోషము లేదు, నాకు ఆనందం లేదు. ఇవాళ పిల్లగన్న సప్పుడు ఇంటే నా మనసు ఆగుతలేదు. అక్క కొడుకుని నా కొంగుల పెట్టి బియ్యం నేను చదువుకుంటాను నాదా.
ప్రాణేశ కంబోజ రాజా ప్రాణేశ.
రాజా
నా భ్రమ నా భ్రమ తీరేదాకా పిల్లగాళ్ళు చదువుకుంటారు నాకు ఈ అక్క కొడుకుల్ని.
చూడు, ఆరుగురి అక్కయ్యలకు సంతాన బలమైంది, నాకు సంతాన బలము కాలేదు. భగవంతుడు సాట చీపిరి చేతుల కొంగులు వేసిండు రాజా.
ఆ
మరి ఈ రోజు దినమున కన్న మాయ కన్నా పెంచిన మాయ పెద్దది.
ఆ
అక్క కొడుకుల్ని చదువుకుంటానయ్యా, ఆరుగురి కొడుకుల్ని నాకు అప్పచెప్పు.
ఆ
పిల్లలు లేని ఒక తల్లిని అక్క పిల్లలతోనైనా ఈ లోటు తీర్చుకుంటానయ్యా, నాకు పిల్లలు కావాలి, పిల్లల్ని చదువుకుంటానని చెప్పి అన్నది.
ఆ ఆ ఆ
ఓ బామా, నువ్వేమి బాధపడకు, సంతానం లేదని చెప్పి బాధపడకు బామ.
ఆ ఆ
అక్కడ వద్దకు మనము పోదాం, అక్క కొడుకుల్ని తీసుకొని వస్తా, నీవేమి బాధపడకని చెప్పి తన భార్య వద్ద కన్నా రాని వస్తాడా రాజు, భార్య వద్ద కన్నా
పిలు బాబు, ఎక్కడికి ఎక్కడికే విలు పిలు. రానేవతాడే రాజు భార్య
దారా వేడ కన్నా రాని వస్తాడా రాజు.
భార్య రావతాగన్నా రానే వస్తాడే రాజు భార్య రావతాగన్నా.
హలో, గిదే వీటికి పిల్ల పట్టుకొని తిరుగుతున్నది గిది.
కొడుకు కొడుకు
ఏమే ప్రాణసఖి,
ఏమే నీ కొడుకు పాలు తాగుతాండ లేదా?
పాలు తాగుకుంటే ఇక నీకు ఎట్లా అంటే నువ్వు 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 పాలిస్తావు.
నాకైతే
తాగు తాగు.
ఏమేవో భార్య రారా రందేవో నారిమాయి,
వర్రారే.
అలా
ఏమేవో భార్య రారా
అలా దేవి
ఉన్నారా భార్యలారా ఏమేమో భార్యలారా
అలము దేవి సలము దేవి మనము దేవి మాణిక్యల దేవి
మనముదేవి సరముదేవి మనముదేవి మాటాల దేవి ఉన్నారా భార్యలారా.
నా సూర్య బావ సుక్కల బావ రందేవో భార్య రారా.
సూర్యభామ సుఖాల భామ ఉన్నారా భార్యలారా సూర్యభామ సుఖాల భామ.
ఏ ప్రాణసఖి,
లాలి గోపాల
రాజీ రాజా గోపాల
లాలి గోపాల బాల లాలి కరుణ జీల
పాడవే పాడు.
నిదురావో అయ్యా నీవు
లోనా ఉయ్యాలలోనా
ఆ సీను
మన భర్త వచ్చిండే అమ్మా.
వచ్చిండా?
అవును,
మేము
మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నారు.
మన కొడుకు అంటే ఎక్కడ? నా కొడుకు
మన కొడుకు
ఉండవే మాట్లాడదాకా. మంచిగా ఉన్నారు.
మంచిగా ఉన్నారా?
అవును, అంత బాగున్నాయి.
ఆరోగ్యాలు బాగున్నాయా? అదో మా ఆయన ఇద్దరం కలిసి వచ్చాం. మా ఆయన
మా ఆయన మా ఆయన మేము
ఆమె మాకు ఆయన మా ఆయన కాడా? ఆవే
అరుణేమో మా
మేమెక్కడ వెళ్ళామే?
మేము ఉంచుకున్న ఆవే మన కొడుకు ఆవే
అంటే అనుడేమో మన కొడుకులు.
అయితే మన కొడుకులు బాగున్నారా? మళ్ళా మా ఆయన నేను వచ్చిన మేమెక్కడ బాగున్నాయి
మేము ఆవే ఆవే మీ ఆయన మేము ఉంచుకున్నాం.
అంటే చనిపోయేటోళ్ళు అందరి పక్కలేసుకొని సావద్దు కదా, ఎవరి ప్రాణంగా వాళ్ళు వస్తారు.
ఆవే
ఇది కూడా మాట కూడా అంతే.
అంతేనా నాదా?
ఏమండి
ఎందుకొరకు ఇందు వచ్చినావు?
ఎందుకొరకు వచ్చినావు?
పుట్టగట్టిన పుణ్యపురుషుడా ప్రాణవల్లభ నీకు వందనాలు.
రామ దేవ రామ దేవ రామ రాఘవ రామ.
ఎన్నాడు రాలేదు మీరు,
ఎందుకొరకు ఇవ్వచ్చినావు?
ఎన్నడూ కూడి రాలే, ఈనాడు ఇద్దరు కూడి వచ్చింది, ఎందుకు వచ్చారు నాదా?
రానా సఖి, మనకు ఆరుగురు కుమారులు.
అవును.
భగవంతుని పూజ చేస్తే ఆరుగురు కుమారులు జన్మించి పుట్టిల్లు మనకు.
అవును.
మీ కనుడు మీ వంతు బామ, మరి మీకన్నా చిన్నది ఒక్క మాణిక్యాలదేవి చెల్లెలు, చెల్లెకు సంతాన ఫలము కలగలేదు.
బామ
ఈ కాడికి ఏడు నెలల పిల్లవాళ్ళు అయిన మన కొడుకులు. మరి కనుడు మీ వంతు, సాధుడు చెల్లెవంతు. ఈ రోజు నుంచి చెల్లెవంతు. ఈ ఆరుగురు కొడుకుల్ని తీసుకొని వచ్చి అగో చెల్లె కొంగుల పెట్టులే భార్యలారా.
అవ్వా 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 ఎంత పని అయి నడిపి నా నడిపక్క అవ్వా తొమ్మిది మాసాలు మోసినవే నాక్క నానక్క నానక్క నాక్క
ఓలా నక్క
నక్క కాదే అక్క
అక్క అక్క అక్క ఈరోజు తొమ్మిది నెలలు మోసి నవన ఎనుక సారి తగబెట్టినాక మన పాలు ఎవరు తాగుతారు?
అక్క తొమ్మిది మాసాలు మో అక్క ఉండకూడదు. అవ్వా
అదే అమ్ముడ కూడా
ఏమైంది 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 మీకు ఏమైంది? ఎందుకోసం ఏడుస్తున్నారు?
కాదు, మా కొడుకులు వెనుక మా పాలు నువ్వు తాగుతావా?
అయ్యో అద్దు పాలింతలే పాలింతది పాలింతావు పాలింత
తందాన
తందానా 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 తందానా.
అత్తయ్య అత్తయ్య అద్దు.
నీ పాలు నేను తాగన్నా?
కొట్టనియవే, కొట్టనియవే,
అవే
ఓ నీకు దెబ్బలా అటువంటి పడాలన్నది అవే.
కొంచెం బట్ట పడాలి, పెయి సాప్ అవుతుంది.
అయ్యా ఎందుకంటే కనుడు వారంతు అటువంటి కనుడు మీ వంతు సాధుడు అటువంటి మా చెల్లెవంతు నాదా. ఏమంటే దేశానికి రాదు అటువంటి చెల్లెలా ఇట్లా దేశానికి రాదు అటువంటి రాజ్యానికి రాదు.
అక్క ఇచ్చేదా
కానీ మన భర్త మాట తీస్తే మన భర్తకి ఎంత కోపము, అది ఎట్లా సాదుతుందో, ఎన్ని ఏళ్ళు సాదుతుందో, ఎన్ని ఏళ్ళు పెంచుతుందో దాని దాని అంతే చూద్దామని చెప్పి ఆరుగురు అక్క చెల్లెలు మాట కలుపుకున్నారే అవ్వా.
ఇచ్చేసుడే ఇలువ పోతుంది. డెబ్బై చేతి ఆడేస్తే
ఇయ్యమంటావా?
రాఘవ రామ రామ.
ఇప్పుడు ఇచ్చుడేనా?
ఇచ్చుడే తప్పది.
కోపమా అక్క నా మీద?
ఏం కోపమే కనదా వెముండ
నా అదృష్టం మంచిగా లేదే. మీ తిరగని తపసు పట్టిన పడితే నాకు కూడా కొడుకో బిడ్డను పుడుతుండే. కానీ మీ కన్న వాళ్ళకు అయ్యో అయ్యో కొడుకు కొడుకు అని చెప్పి మీరు పక్కన డొక్కలు వేసుకొని తిరుగుతాను. పిల్లలు లేరు కాబట్టి నేనెంత కుమిలిపోతున్నానో నాకు తెలుసు.
రండా, నీకు
భ్రమలు తినేదాకా సాగుతుంది.
కనాలా కనాలా కష్టపడాలా
తెలుసావే, మేము కష్టపడ్డావు, మేము కష్టపడ్డాం, మేము కన్నాం, నువ్వు కష్టపడలే, నువ్వు కనలే.
కన్నం. దేవుని గుడి కాడికి పోయి సూది మీద మేము తల పెడితేనేమో ఆకుల మీద తల పెట్టినామో ముండా అంటే మా మీద తపసు పట్టి మా మీద పూజలు చేస్తే నీ కొడుకు ఇయ్యపోవునా
పెట్టినావు ముండానికి సిగ్గులేదు. నువ్వు ఇయ్యపోదు నా దేవుడు ఇయ్యపోదు నావే, మాకెడ వాప్తావా రండా. ఓ అమ్మ కూడా ఓ ఆయన కనుడు ఆలద్దు కాదు ఆవే
అంటే చిన్న భార్యనే చిన్న అవునే చిన్న భార్యనే ముద్దు, సిటీనేలే ముద్దు.
పెద్దలు అంటారు.
ఇన్న ఇప్పుడు ఆరుగురిని పక్కకు పెట్టిండు, దాని మాట విన్నాడు.
నేను పట్టుకున్నా
కాదండి మనం ఇయ్యకుండా మనకు అటువంటి రాజుకు బాధ కదా, ఇక ఇస్తాం.
బాధ కాదా?
అయ్యా
నువ్వు ఇయ్య నేను ఇయ్య ఇస్తా, నేను కూడా ఇస్తా.
ఇచ్చే
ఏడకుంటే ఇవ్వండి, నవ్వుకుంటే ఇవ్వండి నాకు.
ఇంకా నవ్వుడు కానీ ఓ పోచుడి ఇంకా మాకు బాధ అనిపించదా? అదే ఏది పెట్టి చంపేస్తారండ.
తీసుకురా ఇటుక పిల్లలు.
మా కొడుకులు గారు నీ కొడుకులనుకో
ఓ చెల్లెలా
చెల్లెలా
కన్నా కొడుకుల నేరము కాదు
చదువుకోవమ్మా, మా కొడుకులు కాదు నీ కొడుకు.
మా కొడుకులు గారు నీ కొడుకులనుకో చెల్లెలా
కన్నా కొడుకుల రీతి
చదువుకోవమ్మా.
ఆరుగురు కొడుకుల సంఖ పెట్టిరి అక్కలు ఆ చెల్లె కొంగుల మరి పెట్టినారా.
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ రాఘవాని ఏమి చేతూనే రామ.
ఆరుగురు అక్క ఎల్లని ఏమిరా మన డొక్క ఎడవాసి మన పక్క ఎడవాసి రాదు మాట ఏలేక దాని చాటోడి కొంగులు పెడతాన్నాము.
అవును
అది ఎన్నేళ్ళు దాదుతుందని అంతే చూద్దాము, దాని మనటువంటి ఎవరు మన చాటువంటి ఎన్నేళ్ళు దాదుతుందని అంత చూద్దామని చెప్పి ఆరుగురు అటువంటి అక్క ఎల్లను ఒక
ఆవు చెల్లెలా
రైట్.
వడ్డం పెట్టుకొని ఆ అక్క అటువంటి చెల్లె కొంగులు పెట్టారు.
ఆరుగురు ఒక్కల కొడుకుని పట్టుకొని చిన్నది మాణికల దేవి ఆనందపడతాదే తల్లి, సంతోషపడతాదే
తెలిసి ఆనంద ప్రసాదమ్మ సంతోష ప్రసాద ఆనంద ప్రసాద
ఆనంద. కొడుకుల్ని
వస్తువులతోనే
పాలు తాగిన బాలురోయి పాకులాడి అవ్వ ఉగ్గు తిన్న పిల్లలే అవ్వా ఆ ఉరుకులాడి పెరుగుతున్నారా, ఒక ఏడాది బాలులైనారా, ఆ రెండేళ్ల బాలులైనారా. ఖబర్దార్ రాత్రి పగలు బాలు రాత్రి కన్నా తల్లి మిరము చిన్నది మాణికలదేవి పక్కన డొక్కలేసి సాదుకోవంగా అడిగి ఐదేళ్ల బాలులైంది కదా.
గిట్ల కళ్ళ చదువుకోబంగా
పిల్లలు
అవ్వా
ఓ దైవ రామ రామో
రామ
కన్న తల్లుల దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చి ఒక చిన్న మాణిక్యాలదేవి ఆ ప్రేమ కొద్ది ఎప్పుడు చదువుతున్నదో ఆ
అయ్యో గుంజుతుంది.
అమ్మ
కాడికి ఐదేళ్ల బాలులు ఆరుగురు చత్రిక రాజులు అమ్మ మాకు బంగారి బండి గోమని అవే
అమ్మ నాకు బంగారు బండిగో,
అమ్మ నాకు బంగారి బండి గోమని అవే ఐరాదేవి
అమ్మ నాకు బంగారు బండిగో,
బండి గోమని అవే కండి గోమని అవే అమ్మ నాకు సరస్వతి బొమ్మ గోమని
అమ్మ మాకు సరస్వతి బొమ్మ గోనియవే,
అమ్మ నాకు బంగారి బండి గోమని అవే.
అమ్మ నాకు బంగారు బండి గోనియవే,
ఓ జననే
అమ్మ మాకు టచ్.
అమ్మ అమ్మ నాకు టచ్ ఫోన్ గోనియవే, అమ్మ నాకు టచ్ ఫోన్
హట్
అంటే ఈనాటి కాలంలో టచ్ ఫోన్లు, ఆనాటి కాలంలో బొంగరాలు డిల్డీలు ఆడిండ్లు.
టచ్ ఫోన్ ఆడిల్లు అమ్మ
కొడుకులారా ఓ తనియా మీకు బంగారి బొంగరంగో నిచ్చేదా,
తనియా నీకు బంగారి బొంగరంగోమని
తనియా మీకు బంగారి బొంగరంగో నిచ్చేదా,
తనియా నీకు బంగారి బొంగరంగోమని
బండిగో నిచ్చేదా, కండిగో నిచ్చేదా.
బండి గోనిచ్చరా కండి గోనిచ్చరా
కన్యా కన్యా
కొడుకులారా రాజాకులము క్షత్రియంశమురా కొడుకులారా,
ఆ నా కొడుకా
రాజకులము క్షత్రియంశము పాల గోత్రమందున చదువులు సాములు విద్య బుద్ధి ఉండాలా కొడుక, చదువులు నిర్వాలారా నా కొడుక, సాములు తీయాలారా.
కొడుకా చదువులు నిర్వాలరా నా కొడుకా సాములు ఇయ్యాలరా
గొప్ప చదువు చదివి గొప్ప వాళ్ళు గొప్ప పేరు దేవాలా,
గొప్ప చదువులు చదివి గొప్పవాడవై గొప్ప పేరు దేవాలా.
గొప్ప పేరు దేవురా
మనిషికి రా నా కొడుక మూడవ నేత్రమురా.
అన్న చదవంటే మనిషికి రా నా కొడుకా మూడవ నేత్రమురా.
మీరు మంచి చదువులు చదివి మంచి వాళ్ళు వై మంచి పేరు దేవాలా.
అన్న మంచి చదువులు చదివి మంచి వాళ్ళు మంచి పేరు దేవాలా
ఆ తరిగిట్ట జంతరిట్ట కొడుకులారా బడికి వెళ్ళి చదువుకోండి.
అమ్మా
అంతేనా?
మమ్మీ
వారు తిరుమల ఆరుగురు చత్రిక రాజులు ఆరుగురు అన్న తమ్ముడు కలిసి తమ్ముడు వారోజు తిరుమల ఆరుగురు చత్రిక రాజులు నాయన ఒక పాఠ పుస్తకాలు చేత పట్టుకొని ఆ రాము దేవారామ దైవానందాన రామ రామ
అమ్మ రామ దేవరామ దైవానందన రామ రామ దేవరామ
హై రాజీ ఆ దైవానందాన రామ రామ దేవారామ హై బాబా
దైవానందన రామ రామ దేవరామ
అన్నా గచదువు బాడి కన్నారానే అవస్థారా
రామ రామ దైవానందన రామ రామ దేవరామ.
దేవారామ. వారోజు తిరుమల ముగ్గురు పిల్లలు ఏడుగురు ఆరుగురు అన్నదమ్ములు నాయన ఒక చదవడికి ఎరుగున్నారు పిల్లలు.
చేరుకున్నా.
వందనాలయ్యా మాస్టారు గారు, నీకు నిండా వందనాలు.
వందనాలే సారు నీకు, నీకు నిండా వందనాలే.
అంగి దండంబు పెట్టినారా అదాము సరగారన్నారన్నా
రాఘవ రామ రాఘవ రామ
పిల్లారోయి వరగురు అన్నదమ్ములే.
రాఘవ రామ రాఘవ రామ.
నమస్తే మాస్టర్.
నమస్తే నమస్తే బాబు. మీరు ఆరుగురు ఏమైతారయ్యా?
బామ్మాడుతున్నాం చెప్పడు చెప్పడు బామ్మాడుతున్నాం అన్నదమ్ములం రాని ఒకటి పోగారా
అన్నం నాన్న
బాబు మీ డాడీ పేరేమి? మీ బాబు పేరు, మీ అయ్య పేరు?
కాంబోయే రాజు.
కాంబోయరాజు కుమారుడు మీరేనా?
అవును.
ఆవా మీ తల్లి పేరు
ఓహో, శ్రీ సరస్వతి.
శ్రీ సరస్వతి వాసర శిరోప్రవాణి దాస ఉదేశ్వరి నిన్ను నేను తలదును జనని.
ఏందయ్యా ఒకటండి మొత్తం అనేసావు?
ఆడు పడ్డున్నాడు.
మా అమ్మ మాణిక్యాలదేవి మొదలే ఇంటికాడ నేర్పింది. ఏమంటావురా తమ్ముడు?
అంతేరా అన్న, నీది నాది ఒకటే రా రాసి.
అరే ఇట్రా గిట్రా, ఈ పక్కల పని పోతాడు ఏంది వీడు?
మా మా మమ్మీ ఎటు పోయింది? మా మమ్మీ.
బాబు చదువుకోండి.
రైట్, నమస్తే.
వారు గురు చత్రిగా రాజులు నాయన చదవడి లోపల పొద్దు నిండా చదువులన్నా
తందాను తందాను.
చందనగా సాములన్నా కరెక్ట్ సాముగా డారు సాము బాగా సాము గల్లెంబు సాము నా పన్నెండు చదువులు చదివే ఇరవై నాలుగు సాములు తీసే అన్న అరగురు అన్నదమ్ములు తందారా. ఆరుగురు చత్రిక రాజులు చదువుల్లో గొప్ప సాముల్లో గొప్ప చత్రిక రాజులు.
క్షత్రిక రాజులు. అవును.
అగో ఏడేళ్ళు ఆరేళ్ల బాలులు పోయి అగో ఆగారికి ఏడేళ్ల బాలులు అయింది కదరో.
ఆ పిల్లలు.
అయ్యా ఏడేళ్ళ పిల్లగాళ్ళు ఆడికి ఎటువంటి ఏడు పదేళ్ళ పిల్లగాళ్ళు ఎప్పుడైండ్రో ఆ బారపడ్డ టైము చదువుబడిలో అటువంటి అక్కడ చదువుబడి చుట్టి వేసి ఆ రోజున చిన్నమ్మ మాణిక్యాల దేవి అమ్మనుకొని చిన్నమ్మ మేడకైనా రానే వస్తారా వారు.
అవును. ఆ
చిన్నవ్వ మేడాకైనా రానే వస్తారా వారు, చిన్నవ్వ మేడాకైనా
అమ్మ రావే ననగన్న తల్లి, అమ్మ మాయమ్మ, అమ్మ అమ్మ రావే ననగన్న తల్లి.
అమ్మ రావమ్మ చిన్నవ్వ నీవు, అమ్మ మాయమ్మ జనని రావమ్మ చిన్నమ్మ నీవు.
ఆరుగురు కొడుకులు వస్తాండ్రు.
అవును
ఆరుగురు కొడుకులు మాణిక్యాల దేవి ఇంటికి రావంగా అదే
రావంగా.
బావా.
టైములో ఆరుగురు అక్క ఎల్లెళ్ళు ఆరుగురు కొడుకులు రావంగా ఆనాడు ఆరుగురు అక్క ఎల్లెళ్ళు అవునే ఓ చెల్ల ఇమలా కమలా ఇక నీళ్ళ కొలం పని చెప్పి బంగారీ కడవా వట్టి బావి నీళ్ళగే వంగ భగవంతుడు ఎదురాయానమ్మా మా వేళ్ళలోన, భగవంతుడు ఎదురాయానమ్మా మా వేళ్ళలోన ఎదురే
బంగారు కడవబట్టి బావిలకు వంగ భగవంతుడు ఎదురాయనమ్మా మనవాడలోన, భగవంతుడు
భగవంతుడు ఎదురాయన మన వాడల్లోన.
రాయి బిందాలు వట్టి నరనాలి లాగే వంగ
రాయి బిండాలు బట్టి రమణాలి లాకే బొంగ ముచ్చట.
రాముడు ఎదురాయనమ్మా,
ఏనమ్మా
రాముడు ఎదురాయనమ్మా ఈ వేళలోన.
మన వాడల్లోన.
రామనాలు వట్టి
రాగి బిందాలు బట్టి నరలాలి లాగు రాముడు ఎదురాయనమ్మా ఈ వాడలోన, రాముడు ఎదురాయనమ్మా ఈ వాడలోన,
నరనాలి లాగే వంగ నారాయణ. బంగారీ కడవ వట్టి బావిని లాగే వంగ మా దేవుడు ఎదురాయనమ్మా మా వేళలోన మా దేవుడు.
మా దేవుడు ఎదురాయనమ్మా ఈ వాడలోన.
ఆరుగురు అక్క ఎల్లెళ్ళు నీళ్ళకు రావంగా ఆరుగురు కొడుకును చూసిండ్రు.
అక్క ఓ చెల్లి
అయ్యో చెల్లె, ఆగో చూడే నా కొడుకు, నా కొడుకే అమ్మా.
ఓ రారా, ఓరే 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 కొడుకు, నా కొడుకు రా, రాయే రా రా రా.
ఏ ముచ్చుదాన కొంత ఎందుకంటే నా కొడుకు నీ కొడుకేనా?
అవును నా కొడుకు, అవునవును
అవ్వ చిన్నప్పుడు అటువంటి ఎవరు పసిపాలప్పుడు అటువంటి పాలు మర్చేటప్పుడే మన చెల్లెకు అటువంటి కొడుకులు ఇచ్చాము. వీడికి పదేళ్ల బాలుడు అయ్యేటువంటి అటువంటి అక్కడ మన మాణికాలు దేవి ఇంటికి పోతాండు.
అవునవును పోతాను.
కానీ మన అమ్మని వాళ్ళకు తెలియదు, తల్లి అని అటువంటి ఎవరు అటువంటి మనకు పిల్లగాళ్ళకు తెలియదు.
అవును తెలియదు.
ఇప్పుడు అటువంటి ఎవరి కొడుకు కొడుకులకు అడ్డమై మన కొడుకులు మనం పిలుచుకుందాము.
మన అమ్మని పిల్లల మనల్ని పా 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 పాయ పా
ఆ ఒరే కొడుకులారా రండయ్యా ఓ కొడుకులారా, ఆరుగురు ఓ కొడుకులారా రండయ్యా ఓ కొడుకులారా.
రండయ్య ఓ కొడుకులారా, అరగురు ఓ కొడుకులారా, రండయ్య ఓ కొడుకులారా.
అరే అరే కొడుకా రా, మీ మమ్మీ నేనే రా.
ఏమమ్మా మరి మీరు తిరుమల
దారా కొడుకు
నువ్వు కూడా నువ్వు మమ్మీ.
చదవని చుట్టూ వేసుకొని మా తల్లి వద్దకు ఓవంగా రండి రే కొడుకులు అని చెప్పి అంటుండు. మా తల్లి మాకు ఉండంగా మీరు ఎక్కడి తల్లుడు మీరు, మా తల్లి మాకు ఉండంగా ఎక్కడి
మా అమ్మ మాకు ఉండంగా,
అన్నా మా తల్లి నాకు ఉండంగా ఎక్కడి తల్లుడు మీరు, మా తల్లి మాకు ఉండంగా.
మా అమ్మ మాకు ఎక్కడి అమ్మాలు మీరు, మా అమ్మ మాకే ఉండంగా.
మామ
ఓ కొడుకా నేను రా మీ అమ్మని మీ నేను.
మా అమ్మ
ఒకటి రారా కొడుక నా చిన్ని తండ్రి
తందానా
నా కన్న తల్లిని నేనే ఉన్నారు.
నాకన్నా కొడుకా కన్నా తల్లి నేనే ఉన్నా.
కొడుకా నీ కన్న తల్లిరా నేను.
తమ్ముడు తమ్ముడు
రారా
అన్న
ఈ లెవెల్ రా, ఈ లెవెల్ రా.
ఏదో బిత్తిరి బిత్తిరి
కొడుకులారా రండి, మీ అమ్మ నేను మిమ్మల్ని కన్నారా?
రారా దారా నా కొడుకు,
నేనేరా నీ తప్పింది కన్నా నేనే.
దారా నా కొడుక.
అయ్యా నా అయ్యా నా బంగారు కొండ అతనద్దయ్యా అతన.
అయ్యో పోతుంది
కాదు కాదు, ఎక్కడ బిత్తిరి
ఈ పిసముండ ఎక్కడ
పిసముండని
ఓ బుల్బుల్
వచ్చిందంట.
బుల్లెడి పేగులు కలిగి అనుకున్న కొడుక
కాను, నా బుండు పండు నువ్వు నా కొడుకు వేరు అయ్యా. ఒక లడ్డు లడ్డుకున్నాడు నీ కొడుకు.
మా తల్లి మాణికలదేవి, మా తల్లి మాణికలదేవి, మా తల్లి మాకే ఉన్నారా.
ఆడే మోజుముండ కొడుకు.
మా తల్లి మాని కాలాలి
తల్లి మాకే ఉన్నది.
మా తల్లి మాణిక్యాల దేవి.
మీరెక్కడి తల్లులమ్మ దూరం ఉండవ ముండలారా, మీరెక్కడి ముండలారా దూరం.
ఎక్కడి తల్లులో మీరో మా తల్లి మాకు ఉండంగా.
పిసపోట్లు ఎట్లున్నారా వీళ్ళు?
పిసబొట్లు
పిల్లలంతా ఏ మన మమ్మీ ఎట్లా మాణిక్యాల దేవి దగ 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 మంటుతాంది కన్న తల్లి.
మన మమ్మీ ఎట్లున్నారా? మన మమ్మీ ఇట్లా నా కొడుకు నా కొడుకు అనుకుంటా తండ్రు.
మరి
వీళ్ళెక్కడ అటువంటి తల్లులు, మనం ఎక్కడి కొడుకులు అని చెప్పి చెంగ చెంగ గంతులేసుగా
దందాన జంగ జంగ గంతులేసుగా దందాన
చిన్నమ్మ మరి మేడకైనా
దందాన చిన్నమ్మ అయిన వేరగైనా నాదని కన్నా ఉరికిందే మేలు
తందాను తందానా
చిన్నమ్మ అయిన వేరగైనా పోతారు బాలుడే రామా తందాన.
తందానా.
మమ్మీ అమ్మ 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 మమ్మీ
అయ్యా అయ్యా అయ్యా, నా ఏమైందిరా, ఏమైంది?
ఇగో ఎవరో కానీ
అమ్మా మేము బడికోయి వస్తాను. బడికోయి రావంగా ఆరుగురు కలిసిందమ్మ నీళ్ళ బిందెలు ఎత్తుకొని వస్తాను.
తొమ్మిది బావి కాడ, గోల్ బజార్ కాడ.
బావి కంచెలు రావంగా గోలు బదరకాడ బడికోయి రావంగా మమ్మల్ని బట్టి ఓ కొడుక కొడుక నేను మీ మమ్మీని మీ మమ్మీని అని చెప్పి మా ఎంట పడతాను.
మనం
అయ్యో
మేమన్నాం మా తల్లి మా తల్లి మాణిక్యాల దేవి, మా అమ్మ మాకుండగా మీరెక్కడి తల్లులు అని చెప్పి ఊరికొచ్చిన.
మీరేమన్నారు? మీరేమన్నారు? పీసోళ్ళు అనుకున్నావా?
అవ్వా నీ నీ రూబాబు ఎక్కడా, ఆరు ఆల రూబాబులు ఎక్కడ? గిరికింత ఇంటికలు పెట్టుకొని కొడుక కొడుక నాయం పడికి వచ్చింది. నువ్వేరా నా కొడక, నువ్వేరా నా కొడక.
అయ్యయ్యో
బొడ్డి మూడు వేరా
కొడుకులారా,
ఆ పిసబొట్లు మాయం పడిర్రు.
ఆహా
మీకన్నా తల్లిని నేనుగాను రో నా కొడుకా, మీకన్నా తల్లులు వాళ్ళే ఉన్నను రా
మీ కన్న తల్లిని నేను గానురా నా కొడుకా, మీ కన్న తల్లులు వాళ్ళే ఉన్నారురా.
కొడుకులారా. ఓరి కొడుకులారా, భగవంతుడు మెచ్చిన ఆరుగురు అక్కలకు ఆరుగురు కొడుకులు ఇచ్చిన నాకు సంతాన బలం ఇవ్వలేదు. ఆరు నెలల పిల్లగాళ్ళు ఉంటే అక్కల కాళ్ళు కడుపులు మొక్కి సాదుకున్న చిన్నవనీరా నా కొడుకా, మీకన్నా తల్లిని నేనుగానురా.
నా కొడుకు రామ రాఘవ రామ ఓ దైవ రామ,
నా కొడుక
మీ కన్న తల్లిని నేను గానురా.
పిసది పిసది అంటున్న కొడుక, ఆమె పిస పిసోళ్ళు వాళ్ళు అరగురు గారు. మీ కన్న తల్లులు కొడుక, వాళ్ళకి ఎంత దుఃఖం ఉన్నదో నాకు తెలుసు. కన్న వాళ్ళకే అంత దుఃఖం ఉన్నది, పెంచుకున్న దానికి నాకు దుఃఖం ఉన్నది. కన్న మాయ కంటే పెంచిన మాయ పెద్దదని చెప్పి నా భర్తతో అట్టేశం వేసి నా అక్కల కాలు కడుపు మొక్కి కన్న పిల్లగల్ని కన్న తల్లి గెడవాసిన నేను.
మమ్మీ నేను పోను,
కానీ సాదుకున్న కొడుక రండిరా కొడుక, వాళ్ళు పిసోళ్ళు గారని చెప్పి.
మేము పోను, మేము పోము, మేము పోము, మేము నీతోటే ఉంటాం మమ్మీ.
నువ్వే మేము పోము, నువ్వే కావాలా మమ్మీ, నువ్వే కావాలా మమ్మీ.
వాడు ఎప్పుడు కాలేసి పంటడు పోరడు వాడు, అంతే.
అయ్యా నాకు అంతేనా? గోరు ముద్దాలే వెట్టుదారా కన్నా తల్లి మిరము చిన్నవారా.
లేకుండా చాలు దారా
గోరు ముద్దాలే వెట్టుదారా కన్న తల్లి
అవ్వా పక్కల్లా డొక్కల్లా వేసుకొని సాదుకుంటారే మా నిక్కల దేవి తల్లి.
మా పక్కల్లా డొక్కల్లా వేసుకొని సాదుకుంటాది మా నిక్కల దేవి.
ఇక్కడ ముగ్గురు కొడుకులు, ఇక్కడ ముగ్గురు కొడుకులు అటువంటి అన్నం పెట్టేటువంటి ఎవరు వాళ్ళు వండదాకా గాలి కొడుతుంది తల్లి. అన్ని మాయల కన్నా కన్నా మాయ పెద్దది. ఓ కొడుకులారా, నేను తల్లిని గాను ఎన్ని రోజులకున్న మీ తల్లులు వాళ్ళని చెప్పింది చెప్పింది మాణిక్యాలదేవి.
అక్క అవును.
వారి కథ అక్కడున్నది. ఆరుగురు అక్కలేమో
దైవమా
దైవనందన
మన గతి అందరూ అయ్యేనే,
రాఘవా దైవానందాన
మన బతుకు బండాలు అయినాయో.
ఓ
దైవమా దైవానందాన.
నా చెల్ల నా చెల్ల మన గది అంతే రాయా.